ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి ఈరోజు 21, 22 శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవోతరో జనః. సమాజంలో గొప్పవాడు ఏం చేస్తే ఇతరులు దాన్నే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. శ్రేష్ఠ అంటే ధనంలో, బుద్ధిలో, బలంలో, ధార్మిక స్వభావంలో ఆ వర్గంలో ఎవరైతే అన్నిటినీ ఎక్కువగా కలిగి ఉంటారో వారిని శ్రేష్ఠ అని అంటారు. తయత్ ప్రమాణం కురుతే లోకః తత్ అనువర్తతే. అందువల్ల అతను ఉన్నత విలువలు కలిగి ఉంటే అందరూ ఉన్నత విలువల్లో ఉండగలుగుతారు. ఇది ఎంత గొప్ప భావన! ఈ రోజుల్లో ఉన్నత పదవుల్లో అవినీతి చోటు చేసుకోవడం వల్ల అన్ని ఇతర స్థాయిల్లో కూడా అవినీతిని చూస్తున్నాం. ఎందుకంటే నా ఎదురుగా ఉన్న ఉదాహరణ అదే కాబట్టి అని అంటాడు. అది సామాన్యుడి మానవ నిజం. పూర్వం ఉన్నతంగా ఉన్నవారు చాలా పేదగానే ఉండేవారు. పండితులు, బ్రాహ్మణులు పేదరికంలో ఉండేవారు, కానీ వారి విధానాల్లో, విలువల్లో చాలా ఉన్నతంగా ఉండేవారు. అబద్ధం చెప్పేవారు కాదు. శ్రీరామకృష్ణుల తండ్రి క్షుదీరామని ఆ ఊరి జమీందారు తన లాభం కోసం అబద్ధపు సాక్ష్యం చెప్పమంటాడు. నేను చెప్పను, అది అబద్ధమని నాకు తెలుసు అని అంటాడు. అయితే నీవు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అన్న కారణంగా వేరే ఊరు వారు వారి ఊరిలో ఉండమని సాధారణంగా ఆహ్వానించగా క్షుదీరామ్ ఊరు వదిలి వెళ్ళిపోయాడే గానీ తప్పుడు సాక్ష్యం చెప్పలేదు. కామార్పూర్ అనే ఆ గ్రామంలో శ్రీరామకృష్ణులు జన్మించారు. వారు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా గౌరవానికి నిలబడేవారు. అప్పటి వారు ధనానికి లొంగిపోయేవారు కాదు. స్వాతంత్రం రావాలంటే దెబ్బలు తినాలి. అయినా సరేనని ఎంతోమంది ముందుకు వచ్చి దెబ్బలు తిన్నారు. గొప్ప గొప్పగా సాధించేవి చౌకబారు ప్రవర్తనతో రావు. ఆ ఆదర్శాలు ఈ రోజుల్లో పూర్తిగా పోగొట్టుకోవడం మన దురదృష్టం. ఉన్నత స్థాయిలో ఉన్నవాడు ఉన్నత ప్రమాణాలు కలిగి ఉండాలి. ఇంటిలో తల్లిదండ్రులు ఉన్నత ప్రమాణాలతో ఉన్నప్పుడు పిల్లలు కూడా వాటినే అనుకరిస్తారు. పిల్లలు వారిని పరిశీలిస్తారన్న విషయాన్ని తెలుసుకుని పెద్దలు గొప్ప విలువలతో ప్రవర్తించాలి. ఈనాడు మన ఉన్నత ప్రమాణాలన్నీ తలకిందులయ్యాయి. నీవు నాయకుడిగా ఉంటే గొప్ప ప్రమాణాలు కలిగి ఉండి సమాజానికి ఆదర్శంగా ఉండు. నాయకుడిగా ఉండడం అంత సులభం కాదు. నీకు నువ్వు చాలా విలువలతో ఉండాలి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. సమాజంలోని విలువలను పెంచడమే నాయకుని కర్తవ్యం. ఇలా చెప్పి తన ఉదాహరణనే ఇవ్వబోతున్నాడు శ్రీకృష్ణుడు. నమే ప్రార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించః. అర్జున, నాకు ఈ మూడు లోకాల్లోనూ కావాల్సింది, నేను చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. అయినా నేనెప్పుడు పనిలో నిమగ్నమై ఉంటాను అని చెప్పాడు శ్రీకృష్ణుడు. నాకేమీ కర్తవ్యం లేదు. సంఘం నుంచి కోరుకునేది ఏమైనా ఉన్నప్పుడు నేను మరలా దానికి ఏదైనా చేయవలసి ఉంటుంది. కాబట్టి కర్తవ్యం ఉంటుంది. కానీ నాకు కావలసింది ఏమీ లేదు. నేను ఇవ్వవలసింది ఏమీ లేదు. అయినా నేను ఈ ప్రపంచంలో ఎంతో అవిరామంగా కర్మలో ఉన్నాను. ఈ వివరణ వల్ల శ్రీకృష్ణుని అవతార పురుషునిగా గుర్తించడం జరిగింది. మహాభారతంలో ఆయన రాజకీయవేత్తగా, తత్వవేత్తగా అందరికీ నాయకుడయ్యాడు. మహాభారతం చదివినట్లయితే ద్వారక నుంచి ఢిల్లీకి, బీహార్లో ఉండే మగధకు తరచూ వెళ్తూ ఉండేవాడని తెలుస్తుంది. తాను పొందవలసింది, ఇవ్వవలసింది ఏమీ లేకున్నా ఎప్పుడూ అవిరామంగా ఉండేవాడు. వర్త ఏవచ కర్మణి, అయినా కర్మనెప్పుడు ఆచరిస్తూనే ఉన్నాను అంటాడు. ఎందుకు అన్నదానికి వచ్చే శ్లోకంలో, వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.